హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకు కేంద్ర కార్మిక మంత్రి కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. లక్షలాది మంది ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఖాతాదారులకు ఉపశమనం కలిగించే చర్య చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. పదవి విరమణ నిధి సంస్థ దాదాపు అందరి సభ్యుల ఖాతాల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వడ్డీ జమ చేసిందని, ఆర్థిక మంత్రిత్వ శాఖ వడ్డీ రేటును ఆమోదించిన రెండు నెలల్లోపే కార్యకలాపాలను పూర్తి చేసిందని కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయ మంగళవారం అన్నారు. సభ్యుల పీఎఫ్ డిపాజిట్లపై వడ్డీగా దాదాపు నాలుగు వేల కోట్ల వారి ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. అయితే గతంలో లాగా కాకుండా ఉద్యోగుల ఖాతాల్లో పీఎఫ్ వడ్డీ జమ చేసేలా వెంటనే చర్యలు చేపట్టినట్లు మంత్రి తెలిపారు. ఈ సంవత్సరం దాదాపు మూడు వందల ముప్పై ఐదు మిలియన్ల సభ్యుల ఖాతాలతో ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల సంస్థలకు వార్షిక ఖాతా అప్డేట్ చేయాల్సి వచ్చింది. జూలై ఎనిమిది నాటికి మూడు వందల ఇరవై నాలుగు మిలియన్ల సభ్యుల ఖాతాలకు వడ్డీ జమ అయింది. అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సంస్థలు, తొంభై ఆరు పాయింట్ యాభై ఒకటి శాతం సభ్యుల ఖాతాలకు వార్షిక ఖాతాల అప్డేట్ పూర్తయినట్లు మంత్రి చెప్పారు. మిగిలిన ఖాతాల్లో వడ్డీ ఈ వారం జమ అవుతుందని మంత్రి చెప్పారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదం పొందిన తర్వాత ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీని సభ్యుల ఖాతాల్లో జమ చేయడం నెలల తరబడి ఆలస్యం అయ్యేదని, ఇప్పుడు ఆ సమస్య లేకుండా చేసినట్లు చెప్పారు. ఎఫ్ఐ ట్వంటీ ఫోర్లో కూడా సభ్యుల ఖాతాలో వడ్డీని జమ చేసే ప్రక్రియ ఆగస్టులో ప్రారంభమయ్యి డిసెంబర్లో పూర్తయిందని, వడ్డీ క్రెడిట్ వ్యవస్థలు ఇప్పుడు వేగవంతమైన ప్రాసెసింగ్ కోసం ఆప్టిమైజ్ చేసినట్లు చెప్పారు. దీని కారణంగా మొత్తం ప్రక్రియ చాలా త్వరగా పూర్తవుతుందన్నారు మంత్రి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఈపీఎఫ్ఓ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ రేటును ప్రకటించింది. దీనిని ఆర్థిక మంత్రిత్వ శాఖ మే ఇరవై రెండున అధికారికంగా ఆమోదించింది. దీని ప్రకారం సన్నాహక కార్యకలాపాలు వెంటనే చేపట్టామని, అలాగే జూన్ ఆరవ రాత్రి నుండి వార్షిక ఖాతాల అప్డేట్ ప్రారంభమైందని అన్నారు. Thank you for watching this video.